నమస్తే అండి, నా పేరు Rajeshwari. Welcome to M R's food stories. ఈరోజు boti fry ఎలా చేయాలో చూసేద్దామండి. ఎలా క్లీన్ చేసుకోవాలి, అంతే సింపుల్గా ఎలా ఫ్రై చేసుకోవాలి టేస్టీగా అనేవి ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ముందుగా చూడండి, బోటీని ఇది వన్ కేజీ దాకా ఉంటుందండి. ముందుగా ఒకసారి కడిగేసి తీసేసుకుందాము, సరిపోతుంది. మళ్ళీ కడగాలి దీన్ని. రాళ్ళుప్పు ఉంటుంది కదా, అది ఒక స్పూను, హాఫ్ స్పూన్ అంత వంట సోడా, అలాగే ఒక స్పూన్ అంత పసుపు వేసేసుకొని కొన్ని వాటర్ని వేసుకొని ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో సిక్స్టీ పర్సెంట్ ఉడికేంత వరకు బోటీని అయితే ఇలా ఉడికించేసుకోవాలి. చూస్తున్నారా, ఇలా నురగొస్తుందండి. అందులోనూ మనం సోడా ఎందుకు వేసామంటే బోటీ చాలా బాగా క్లీన్ అయిపోతుందన్నమాట. ఇందులో ఉన్న మలినాలు ఏది వేస్టేజ్ ఉన్నా సరే మొత్తం క్లియర్గా వెళ్ళిపోతుందన్నమాట. చూడండి, ఇలా సిక్స్టీ పర్సెంట్ ఉడికించేసుకొని చల్లగా అయిన తర్వాత కొన్ని నార్మల్ వాటర్ వేసేసుకొని ఇలా బాగా కడిగేసుకోవాలండి. ఇలా బాగా ప్రెస్ చేస్తూ చేత్తో ఇలా పిసికినట్టుగా అంటూ కడిగేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా నీట్గా అయితే కడిగేసుకోవచ్చు బోటీని ఈజీగా. ఇప్పుడు మనం ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి పెట్టేసుకోవాలి. బోటీని అయితే మనం రెడీ చేసేసుకుందామండి. బాగా మూడు నాలుగు సార్లు కడిగేసుకోవాలన్నమాట బోటీని అలా. ఇప్పుడు ముందుగా ఆయిల్ వేసేసుకోవాలండి. ఆరు నుంచి ఏడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక రెండు ఆనియన్స్ని అయితే నేను కట్ చేసి పెట్టేసుకున్నాను, వాటిని కూడా ఇందులోకి వేసుకోవాలి. అలాగే ఒక టొమాటోని కూడా ఇలా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసేసుకొని ఒకసారి దీన్ని బాగా కలిపేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఆనియన్స్ ఇవి ఒక్క వన్ మినిట్ మగ్గిన తర్వాత ఒక స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీన్ని కూడా ఇలా బాగా కలిసేలా కలుపుకోండి. హాఫ్ స్పూన్ అంతా పసుపు వేసేసుకొని ఇలా బాగా కలిపేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని క్యాప్ పెట్టేసుకొని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు అనేది మగ్గించుకోవాలండి. చూడండి, మధ్యలో కలుపుతూ ఉండండి. ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత, సాఫ్ట్గా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కడిగి పెట్టేసిన బోటీని వేసేసుకొని ఇలా బాగా కలిపేసుకోవాలి. చూస్తున్నారా, ఇలా కలిపేసుకున్న తర్వాత ఉప్పు కూడా వేసేసుకొని మళ్ళీ దీన్ని బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు అలా వదిలేయాలండి. స్టవ్ మీద ఇలా ఉడికించేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే బోటీ ఇలా బాగా కుక్ అవుతూ ఉంటుంది. మళ్ళీ మూత పెట్టేసుకొని ఇలా ఉడికించేసుకోవాలండి. బోటీ సాఫ్ట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం లాస్ట్ స్టేజ్లో ధనియా పొడి రెండు స్పూన్లు, అలాగే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అంతా కారం కూడా వేసేస్తున్నాను. మీ కారానికి తగ్గట్టుగా అయితే వేసేసుకోండి. కారం తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి. నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఒక స్పూన్ కొబ్బరి పొడి వేస్తున్నాను. ఇది టేస్ట్ బాగుంటుంది, అలాగే గ్రేవీ వస్తుంది కొబ్బరి పొడి వేస్తే. హాఫ్ స్పూన్ గరం మసాలా కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఇంకొక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలండి. మనం మసాలా పొడులు వేసాం కదా, ఆ ఫ్లేవర్ అనేది బాగా అందులోకి ఇంకిపోతుందనమాట. ఇలా మగ్గించుకున్న తర్వాత మూత ఓపెన్ చేసేసుకొని కొంచెం కొత్తిమీర అలాగే పుదీనా కూడా వేసేసుకోవాలి. జస్ట్ రెండు రెబ్బలంత వేసేసుకోండి, పుదీనా సరిపోతుంది జస్ట్ ఫ్లేవర్ కోసం. ఇలా బాగా కలిపేసుకొని ఇంకొక నిమిషం మగ్గించేసుకోవాలన్నమాట బోటీని. అంతేనండి, చాలా simple and tasty boti fry అయితే రెడీ అయిపోయినట్టే. ఇది డైరెక్ట్గా రైస్లో తినేయచ్చు. చూడండి, సెమీ గ్రేవీతో ఉంటుంది, టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుందండి. బోటీ స్మెల్ అలా ఏమీ ఉండదు, చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.